తెలుసా మనసా ఇది ఏనాటి అనుబంధమో, తెలుసా మనసా ఇది ఏ జన్మ సంబంధమో. తరిమిన ఆరు కాలాలు ఏడు లోకాలు చేరలేని ఒడిలో, విరహపు జాడలేనాడు వేడి కన్నేసి చూడలేని జతలో, శత జన్మాల బంధాల బంగారు క్షణమిది. తెలుసా మనసా ఇది ఏనాటి అనుబంధమో. ప్రతి క్షణం నా కళ్ళలో నిలిచే నీ రూపం, బ్రతుకులో అడుగడుగున నడిపే నీ స్నేహం, ఊపిరే నీవుగా ప్రాణమే నీదిగా, పది కాలాలు ఉంటాను నీ ప్రేమ సాక్షిగా. తెలుసా మనసా ఇది ఏనాటి అనుబంధమో, తెలుసా మనసా ఇది ఏ జన్మ సంబంధమో. ఎన్నడూ తీరిపోని రుణముగా ఉండిపో, చెలిమితో తీగ సాగి మల్లెగా అల్లుకో. లోకమే మారినా కాలమే ఆగినా మన ఈ గాథ మిగలాలి తుదిలేని చరితగా. తెలుసా మనసా ఇది ఏనాటి అనుబంధమో, తెలుసా మనసా ఇది ఏ జన్మ సంబంధమో.